దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. లైవ్ చూస్తున్న మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియజేస్తున్నాం. అందరికీ ప్రైస్తలాడండి. బాగున్నారా? దేవుని స్తుతిస్తున్నారా? దేవుని మాట యందు లక్ష్యం ఉంచుచున్నారా? యెహోవా సెలవిచ్చినదేమనగా, దేవుడు చెప్పినదేమనగా అనే మాటలు బైబిల్లో మనకి 300 800 సార్లు కనబడతాయి. పౌలు తాను వ్రాయిచున్న మాటలు దేవుని వాక్కులని చెప్పాడు. మొదటి కొరింథీ 14:37లో పౌలు చెప్పిన మాటలను విశ్వాసులు దేవుని వాక్కుగా అంగీకరించారు. విశ్వాసులే దేవుని వాక్కుగా అంగీకరించి దేవునికి విధేయులై జీవిస్తే నీవు నేను కూడా పౌలు చెప్పిన బోధయందు లక్ష్యముంచి ఆ వాక్యానికి లోబడినట్లయితే దేవుడు నిన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. మొదటి తెస్సలోనికలకు 2:13లో పేతురు ప్రజలు దేవుని వాక్యానికి లోబడాలని చెప్పాడు. తెస్సలోనిక ప్రజలు దేవునికి విరోధంగా ఉన్నప్పుడు అపోస్తలుడైన పేతురు వారిని హెచ్చరించినట్లు దేవుని వాక్యానికి లోబడాలని వారికి బోధించినాడు. 2 పేతురు 1:16-21లో యోహాను తాను వ్రాసిన మాటలు దైవ వాక్కులని బోధించాడు. యోహాను తన యొక్క బోధ మరి పాపులను ఖండిస్తూ ఏ విధంగా హెచ్చరించాడో యోహాను బోధ దైవ వాక్కులని దేవుని వాక్యం బోధిస్తుంది. మొదటి యోహాను 4:6లో బైబిల్ వ్రాసిన లేదా ప్రకటించిన గ్రంథాలు వారు వ్రాసినది దేవుని వాక్యమని ఖండితంగా నమ్మారు. దాన్ని పర్యవసానంగా వారు అనేక హింసలు పొందారు. ఆ హింసలు, కష్టాల్లో, శ్రమలో వారు ఏ విధంగా జయించి దేవుని వాక్యాన్ని ప్రకటించి దేవుని వాక్యమని గట్టిగా నమ్మినందువల్ల దాని కొరకు ఎలాంటి త్యాగానికైనా సిద్ధపడ్డారు. యిర్మీయా 11:1-3లో, 11:21లో, 12:6లో మనకి కనబడుతూ ఉంటుంది. పాత నిబంధన లేఖనాలను నమ్మనందుకు యేసుక్రీస్తు తన శిష్యులను తీవ్రంగా గద్దించాడు. లూకా 24:25. అపోస్తుల మాటలను ఇతర విశ్వాసులు అంగీకరించి విధేయత చూపాలని యేసు చెప్పాడు. యోహాను సువార్త 15:20. అపోస్తుల ద్వారా యేసు మాట్లాడిన మాటలను జ్ఞాపకం చేసుకోవాలని విశ్వాసులు హెచ్చరింపబడుచున్నారు. 2 పేతురు 3:2లో. అదేవిధంగా పౌలు వ్రాసిన వాటిలో అవిధేయత చూపించిన వారికి తీవ్రమైన సంఘం వెలివేత 2 తెస్సలోనిక 3:14లో, ఆధ్యాత్మిక శిక్ష 2 కొరింథీ 13:2-3లో, అదేవిధంగా 1 కొరింథీ 14:38లో ఉంటుంది. దేవుని వాక్యానికి వణికే ప్రతివాడు దేవునికి ఇష్టుడు, దేవునికి ప్రియమైన వాడుగా యెషయా 66:2లో మనకి కనిపిస్తుంది. దేవుని వాక్యం అంటేనే సత్యం. ఈ లోకంలో సత్యం అంటే గ్రహించరు, సత్యం అంటే కొంతమందికి అస్సలు నచ్చదు. సత్యంని నమ్మని వారు, సత్యాన్ని పాటించని వారు ఎంతోమంది కనబడుతుంది. కానీ దేవుని వాక్యం అంటేనే సత్యం. యోహాను 17:17. కాబట్టి వ్రాయబడిన దేవుని వాక్యము అంతిమ అధికారం గలది. లేఖనాలకు పైగా ఏ అధికారం లేదు. దేవుడే బైబిల్కు అట్టి అధికారం అనుగ్రహించాడు. కాబట్టి లేఖనాల అధికారాన్ని గుర్తించని వారు ఖండించబడ్డారు. యిర్మీయా 8వ అధ్యాయంలో, 2 తిమోతి 3:16-17లో, 1 కొరింథీ 14:37లో, 2 పేతురు 3:15-16లో లేఖనాలు అధికారాన్ని గుర్తించని వారు మనకు కనిపిస్తారు. అయితే లేఖనాల్లోని దేవుని అధికారాన్ని గౌరవించి దానికి లోబడిన వారు మెప్పు పొందుతారని నెహెమ్యా 8:5లో, ప్రకటన 3:8లో మనకి కనిపిస్తుంది. కాబట్టి దేవుని వాక్యాన్ని అంగీకరించేవారు దీవించబడతారు. దేవుని వాక్యాన్ని మరి దేవుని గద్దింపునకు లోబడిన వారికి, విధేయులైన వారిని దేవుడు ఎంతగా ఆశీర్వదిస్తాడు. కాబట్టి అపోస్తుడైన పౌలు ఏ విధంగా తన దేవుని వాక్కుగా మరి దేవుని వాక్యాన్ని అంగీకరించినప్పుడు, యోహాను దైవవాక్కులను బోధించినప్పుడు ఏ విధంగా సంఘాలు లోబడి ఉన్నాయో, మరి వింటున్న మీరు కూడా దేవుని వాక్యాన్ని వాక్కుగా ఆయన శక్తిగా అంగీకరించి దేవుని వాక్య ప్రకారం జీవించినట్లయితే దేవుడు మిమ్మలను కూడా దీవిస్తాడు. ఆది అపోస్తులను దీవించినట్లు మిమ్మలను దీవించునుగాక. మీ కుటుంబాలను.